తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మరి క్వింటాల్కు 500 బోనస్ను ఆనాడు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసాలో వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ప్రకటించారో దాన్ని వెంటనే చెల్లించాలని కోరుతూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా రైతాంగాన్ని మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు 6 గ్యారెంటీల పేరిట రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి రైతుల పంటలు ఎండబెట్టి, మరి నీరు ఇవ్వకుండా కాళేశ్వరాన్ని ఎండబెట్టి, అన్ని ప్రాజెక్టులు రిజర్వాయర్లు ఎండబెట్టి రైతులను అరిగోసపుచ్చుకున్నారు. మరి రైతు భరోసా కింద 15,000 ఇస్తా అని చెప్పి మరి కేసీఆర్ అమలు చేసినటువంటి రైతు బంధు 10,000 కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. మొన్నటికి మొన్న మరి కేసీఆర్ గారు బస్సు యాత్ర సందర్భంగా నిలదీసిన సందర్భంలో గదే 10,000 ఎకరానికి రైతు బంధు వేసినారు. మరి రైతుల పైన కపట ప్రేమ చూపించి ఓట్లు వేయించుకొని మరి ఇప్పుడు మోసం చేసి గద్దెనెక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు ఊర్లల్లా ఇవాళ vemulawada నియోజకవర్గంలో చందుర్తి మండలం మల్యాలలో ఇక్కడ శాసనసభ్యుడిని మహిళలు నిలదీసినారు. నీళ్లు పంటలకు నీళ్లు ఇస్తలేరు. మరి ఎప్పుడో కేసీఆర్ గారు ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఫాజుల్నగర్ నుంచి రిజర్వాయర్ నుంచి నీళ్లు ఇస్తే దాన్ని మొన్న కాంగ్రెస్ పార్టీ ఈ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు గదే ఒక రోజు నీళ్లు ఇచ్చి మళ్ళీ పారిపోయినారు. మళ్ళీ నిలదీస్తే మళ్ళీ ఒకసారి నీళ్ళు ఇచ్చి పారిపోయినారు. అట్లా మరి ప్రజలు తిరగబడతా ఉన్నారు ఎక్కడికక్కడ. మరి రైతులకు ఏదైతే తడిసిన ధాన్యం కానీ, మరి పండించిన పంటను కళ్ళల్లో ఉన్న ధాన్యాన్ని కానీ వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి రాబో రోజుల్లో రైతుల పక్షాన ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ రేపు ఖచ్చితంగా ప్రజల పక్షం ఉండి, రైతుల పక్షం ఉండి వారికి ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు కూడా ఊకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ అరుణా రాఘవరెడ్డి గారు, మరి సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.